నమస్కారం, AP power news channel కి స్వాగతం.
అల్లూరి జిల్లా రాజవొమ్మంగి అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలి అంటూ అల్లూరి జిల్లా రాజవొమ్మంగి R&B guest house ఎదురుగా మండల అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ అధ్యక్షురాలు చిన్ని కుమారి, కార్యదర్శి కలింకోట వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో జరుగుతున్న నిరవధిక సమ్మె నిరసన దీక్షలు శుక్రవారం నాలుగో రోజుకు చేరాయి.
అంగన్వాడీ సమస్యలను మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్తామని తెలుగుదేశం పార్టీ సభ్యురాలు మిరియాల శిరీష హామీ ఇచ్చి సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్న కుమారి, కలింకోట వెంకటలక్ష్మి పాల్గొన్నారు.
నిరసన సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలకు మరియు సహాయకులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రింటింగ్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారం అండి. నా పేరు మిరియాల శిరీషాదేవి, మాది అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం అనంతగిరి గ్రామం అండి మాది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నటువంటి అంగన్వాడీల యొక్క ఇబ్బందులు అనేవి నాకు తెలుసు. నేను కూడా ఒక కార్యకర్తగా పనిచేసి ఉన్నాను కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చెప్పేది ఒకటి, చేసేది మరి ఒకటి. మాట మీద నిలబడని ముఖ్యమంత్రిని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మేనిఫెస్టోని ఒక భగవద్గీతతోనూ, ఒక బైబిల్తోనూ, ఒక ఖురాన్తోనూ పోల్చి చెప్పే ఆయన అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను మాత్రం తుంగలో తొక్కాడు. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కంటే అదనంగా వేతనాలు చెల్లిస్తామని మాట ఇచ్చి కేవలం 1000 రూపాయలు మాత్రమే పెంచి చేతులు దులుపుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇస్తాను అని హామీ ఇచ్చి అంగన్వాడీ ఆడపడుచులను మోసం చేసినటువంటి ఘనత ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదండి, ఈ యొక్క అంగన్వాడీ కార్యకర్తలు అనే వాళ్ళు, అదేవిధంగా ఉద్యోగులు కూడా గత ప్రభుత్వంలో అంటే టీడీపీ ప్రభుత్వ హయాంలో తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారని, అదేవిధంగా వారికి పని భారం ఎక్కువ అవుతుందని చెప్పి మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీకు స్వేచ్ఛ మరియు ప్రశాంతమైన వాతావరణంలో విధులు నిర్వహించుకునేలాగా చేస్తామని చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డి కానీ అలా చెప్పాడు. కానీ ప్రస్తుతం ఉద్యోగులు ఎంత స్వేచ్ఛగా తమ విధులు నిర్వర్తిస్తా ఉన్నారనేది ప్రస్తుతం మనం ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాము. అదేవిధంగా ఈ అంగన్వాడీ కార్యకర్తలు అనేవారు పూర్వ ప్రాథమిక విద్య కోసం వారి యొక్క సేవలు అమోఘం. కానీ వీరికి పనికి తగ్గ వేతనం ఇవ్వకుండా వారిని హింసించడం చాలా దారుణమైన విషయం. అంతేకాకుండా వారికి రావాల్సినటువంటి బకాయి బిల్లులు కూడా చెల్లించకుండా అంగన్వాడీ కార్యకర్తలు మోసం చేస్తా ఉన్నాడు. అంతేకాకుండా వీరిపై అధిక
నేను Rajavommangi Anganwadi workers and helpers union కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా జరిగే అంగన్వాడీల సమ్మె ఈ రోజుకి నాలుగో రోజుకి చేరింది. మరి మేము చేస్తున్న సమ్మె మేము చేస్తున్న సమ్మెకు మరి మద్దతుగా చాలా పార్టీల వారు వచ్చి మద్దతు ఇవ్వడం జరిగింది. మరి మేము రాష్ట్ర యూనియన్ వారు చర్చలకి వెళ్ళగా మాకు ఆ చర్చలన్నీ విఫలమయ్యాయి. అందుకు మేము సమ్మెలో దిగడం జరిగింది. మేము సమ్మె చేస్తున్నామని తెలిసి అధికారులు మా అంగన్వాడీ సెంటర్లను సచివాలయం సిబ్బందికి, అలాగే ఎంఎస్కేలకు, అలాగే మా వేరే వేరే సంస్థల వారికి అప్పచెప్పి దొంగదారిగా వెళ్లి సెంటర్ల తాళాలు బద్దలు కొట్టి సెంటర్ ఓపెన్ చేయించే పనిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. మేము దాన్ని ఖండిస్తున్నాము. మేము అడిగే డిమాండ్స్ అన్ని న్యాయమైనవే. మేమేమి గొంతెమ్మ కోరికలు ఏమీ కోరట్లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. మరి మేము కనీస వేతనం 26,000 ఇమ్మంటున్నాం. అది ఎందుకు ఇమ్మంటున్నాం? మా కుటుంబానికి పోషణకి, అది ఒక మా కుటుంబ పోషణకై మేము 26,000 అడుగుతున్నాం. అది ఎన్ని మాకు ఇచ్చేది 11,500 శాలరీ ఇస్తున్నారు. ఆ 11,500లోనే మా కుటుంబాన్ని పోషించుకోవాలా, లేదా సెంటర్లు నడపాలా, లేకపోతే ఇంట్లో సెంటర్లు అద్దెలో కట్టాలా, లేకపోతే మేము ఆఫీసుల చుట్టూ తిరగడానికి ఛార్జీలు పెట్టుకొని రావాలా? మేము ఏం చెయ్యాలి? మాకు వచ్చే 11,500 జీతం మాకు ఎలా సరిపోతుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఈ రోజు అడుగుతున్నాం.
Please subscribe our channel AP Power News.